హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. Evening snacks recipe తోటి మీ ముందుకు వచ్చానండి. అది కూడా చాలా హెల్తీగా ప్రిపేర్ చేసుకునే స్నాక్స్ రెసిపీ మునగాకుతోటి వడల్ని ప్రిపేర్ చేశానండి. వేడి వేడిగా కరకరలాడుతూ మునగాకు వడలు టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయండి. ఈ వడల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ వడలు తయారు చేసుకోవడం కోసం ఒక రెండు వందల గ్రాముల వరకు పచ్చిశనగపప్పు తీసుకున్నానండి. అంటే ఒక పెద్ద కప్పు పచ్చిశనగపప్పు. ఈ పచ్చిశనగపప్పుని మూడు గంటల పాటు నానబెట్టుకోవాలండి. పప్పు నానిన తర్వాత శుభ్రంగా కడిగేసుకుని నీళ్ళన్నీ వడకట్టేసుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక కప్పు మునగాకుని తీసుకుని శుభ్రంగా కడిగేసుకుని ఏదైనా పొడిబట్ట మీద వేసుకుని ఈ ఆకులో తడి లేకుండా ఇలా పొడిబట్టతోటి ఒకసారి తుడిచేసుకోండి. మునగాకులో ఎన్నో పోషక విలువలు ఉంటాయండి. ఒకసారి గూగుల్ చేస్తారంటే దీని గురించి మీకే తెలుస్తుంది. ఒక కప్పు మునగాకు equal to one K G mutton అంటండి. ఈ మధ్య నేను ఎందులోనో చదివాను. ఈ మునగాకుని శుభ్రంగా తుడిచేసుకుని తీసుకుని ఇలా ఒకసారి సన్నగా కట్ చేసేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దీనిలోకి ఇలా ఒక చిన్న అల్లం ముక్కను తీసుకుని సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. మనం కడిగి పెట్టుకున్న పచ్చిశనగపప్పును కూడా ఇందులోకి వేసేసుకోవాలండి. నీళ్లు లేకుండా పప్పు మాత్రమే వేసుకోవాలి. ఇలా ఒక నాలుగు బద్దలు మాత్రం పక్కన ఉంచుకోండి. కొద్దిగా పప్పును పక్కన ఉంచుకోండి. ఇందులోకి ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ ధనియాలు, ఒక వన్ ఇంచ్ దాల్చిన చెక్క, ఒక రెండు లవంగ మొగ్గలు వేసుకుని నీళ్లు అస్సలు వేయకూడదండి. ఇందులో నీళ్లు లేకుండా బరకగా ఉండేటట్టుగా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న మునగాకు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లి తరుగు ఒక చిన్న కప్పు వేసుకోండి. ఒక మూడు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. కొద్దిగా కొత్తిమీర తరుగు, కొద్దిగా శనగపప్పు పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ పప్పు కూడా వేసుకోవాలి. ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా ఇలా సన్నగా తుంచేసుకుని వేసుకోండి. ఒక స్పూను జీలకర్ర, రుచికి సరిపడగా ఉప్పు, అలాగే నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఓట్స్ వేసుకుంటున్నానండి. ఇవి మీ దగ్గర అవైలబుల్ లేకపోతే కనుక కొద్దిగా బియ్యం పిండి అయినా వేసుకోవచ్చు, లేకపోతే అటుకులు అయినా కూడా వేసుకోవచ్చండి. ఇవి వేయడం వల్ల వడలు క్రిస్పీగా వస్తాయి. ఇవన్నిటిని బాగా ఇలా కలుపుకోవాలి. చేతితోటి గట్టిగా ప్రెస్ చేసుకుంటూ బాగా కలుపుకోండి. ఇప్పుడు చేతులు కొంచెం తడి చేసుకుని కావాల్సిన సైజులో ఇలా ముద్ద తీసుకుని అరిచేతిలో పెట్టుకుని ఇలా వడల కింద ఒత్తుకోవాలండి. మరీ మందంగా కాకుండా మరీ పలచగా కాకుండా ఇలా వడల్ని ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న వడల్ని వేడి నూనెలో వేసుకోవాలండి. మీరు తీసుకున్న ఆయిల్కి సరిపడగా వడల్ని వేసుకోండి. ఇలా వడలు వేసుకున్నాక ఇవి ఒకవైపు ఎర్రగా కాలేంత వరకు కదపకూడదండి. ఒకవైపు ఇలా ఎర్రగా కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పుకోండి. ఇలా రెండు వైపులా వడలు ఎర్రగా వేగాలి. అటు ఇటు తిప్పుకుంటూ వడలు ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకుని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి.
ఈ వడలు ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చవండి, చక్కగా కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఇలాగే మనం మిగిలిన వడలన్నిటిని కూడా ప్రిపేర్ చేసుకొని తీసుకోవాలి. ఇలా వెడల్పుగా ఉన్న కడాయి పెట్టుకుంటే మీకు ఒకదానికొకటి అతుక్కోకుండా చక్కగా వస్తాయండి వడలు. ఎన్నో పోషకాలు కలిగిన మునగాకుతోటి ఒకసారి ఇలా వడలు ట్రై చేయండి, చాలా టేస్ట్గా బాగుంటాయండి వడలు. చల్ల చల్లని సాయంత్రం వేళ వేడి వేడిగా కరకరలాడే ఈ మునగాకు వడలు పంటి కింద వేసి నవ్వులుతూ ఉంటే అబ్బా, ఆ టేస్టే వేరండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకుంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.